ఇట్ట రెండు ఫోల్డ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉండేది కట్ చేసేయాలి, లెవెల్గా ఉండాలి కదా చక్కగా. ఇప్పుడు హ్యాండ్ కొలత తీసుకోవాలి మనము. ఇలా ఇలా వరిసి ఒక రెండు వేల మాయన వదిలేసేయాలి మనము. ఇది చంక, చంక కానించి ఇక్కడికి ఒక మార్క్ వేసుకొని, ఇదేమో మార్కింగ్ రెండు వేల కానించేసి చంక గీత కాడికి లైన్గా గీత కొట్టేసేయాలి. ఇది హ్యాండ్. బ్యాక్ సైడ్కు ఇలా రెండు ఫోల్డ్ వేసుకోవాలి, రెండు. ఇలా వేస్తే నీట్గా ఉంటుంది. కానీ అలా వద్దన్నారు అక్కడ కటింగ్ చేసుకునే అమ్మాయిలు. మామూలుగా చూపించమని అంటే ఇలా చూపిస్తున్నా. బ్యాక్ సైడ్ పట్టి ఉంటుంది కదా, పట్టి కానించి భుజం వరకు తీసుకోవాలి. ఇది డీప్ డీప్ నాలుగేళ్ళు తీసుకోవాలి. నాలుగేళ్ళు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది.
నేను పో, నేను ఆనే ఉంటా జీవితాంతం.
ఇది లూజు, మనకు టెస్ట్ లూజు. ఇది చంక రెండు వేల మైన వదులుకోవాలి. ఆడ ఇటుకి చంక మార్క్ వేసుకోవాలి. చంకకు రౌండ్గా గీసుకోవాల్సింది ఉంటుంది మనం. గీసుకున్న తర్వాత మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది ఇది నడుము డీప్ అనమాట. డీప్ కటింగ్ చేసుకో. ఇది షోల్డర్ రెండున్నర వస్తుంది. రెండున్నర కానించి ఇది చంక కాడికి రౌండ్గా తీయాలి. ఇది బ్యాక్ పార్ట్.